Thanks for watching BVR TV News.
ఇప్పుడు డాక్టర్ అశోక్ రెడ్డి గారిని, ఎండి పీడియాట్రిషియన్, సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు శ్రీ కటంగూరి సత్యనారాయణ గారికి, మన మేయర్ మేడం గుండు సుధారాణి గారికి, మన అనేక మంది పెద్దలు అందరికీ, గర్భిణీ స్త్రీలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో మీటింగ్స్ అటెండ్ చేస్తాము, ఎన్నో కార్యక్రమాలు అటెండ్ చేస్తాం, కానీ ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మొదట గర్భిణీగా ఇలాంటి స్త్రీ వైద్య నిపుణులు ఇద్దరు వచ్చి మాట్లాడారు. తర్వాత డెలివరీ పాప శిశువు జన్మం అయింది. శిశువు ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు మా పిల్లల వైద్య నిపుణుల యొక్క మా రోల్ స్టార్ట్ అవుతుంది. మూడే విషయాలు చెప్తాను. వాస్తవంగా ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం? ఆర్యజనని కార్యక్రమం యుగం. ఇప్పుడు మనం ఏమంటాం? మనం కలియుగంలో ఉన్నాం. కలియుగంలో ఉన్నాం. కానీ ఇప్పుడు ఒక కొత్త పేరు, ఎందుకంటే బాగా హైటెక్ ప్రపంచం. ఇప్పుడు హైటెక్ ప్రపంచంలో దీన్ని మన హైటెక్ యుగం అని కూడా పిలుస్తున్నాం. అంటే ప్రపంచం అంతా ఒక గ్లోబల్ విలేజ్, బాగా సాఫ్ట్వేర్, మొత్తం అంతా హైటెక్. ఎందుకు చెప్తున్నా అంటే ఈ హైటెక్ యుగంలో ఈ సమయంలో ఎక్కువ శాతము ఒక హైటెక్ అలవాటు అయిపోయింది. అంటే ఈవెన్ పుట్టిన పిల్లలకు కూడా పాలు తాగించడానికి ఏడ్చినా, ఆడించాలన్నా, నిద్రపోవాలన్నా సెల్ ఫోన్ ముందర పెడుతున్నారు. అమ్మ దయచేసి వినండి, నేను పిల్లల వైద్య నిపుణులుగా చెప్తున్నా, ఇది చాలా తప్పు. సెల్ ఫోన్ ముందర పెట్టి నిద్రపోవాలి, తినాలి అని చెప్పే కార్యక్రమం ఏదైతే సెల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు ముందు పెట్టకూడదు. చిన్న పిల్లలు అప్ టు 21 ఇయర్స్ వరకు ఈ స్మార్ట్ ఫోన్ వాడకూడదు, చాలా డేంజర్. ఎంత హై టెక్నాలజీ డెవలప్ అయినప్పటికీ కూడా, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ కూడా మన మూలాలు మర్చిపోవద్దు. డాక్టర్ లక్ష్మీనారాయణ గారు మా గురువు లాంటి వారు, చాలా సీనియర్ వారు ఉన్నారు. గణపతి సచ్చిదానంద స్వామి గారి శిష్యులు చెప్పారు. నేను ఒకసారి గణపతి సచ్చిదానంద స్వామి గారి వారి డిస్కోర్స్ విన్నప్పుడు వారు చెప్పింది నాకు చాలా ఫిక్స్ అయింది. మనం ఎప్పుడైనా మన మూలాలు మర్చిపోవద్దు, మన బేసిక్స్ ఫండమెంటల్స్ ఏదైతే ఉంటాయో అవి మర్చిపోవద్దు.
వాటిని మనం ఎప్పుడు కూడా పాటించాలి. ఈరోజు పెట్టిన కార్యక్రమం కూడా మన పూర్వీకులు ఎంతో అంటే ఒక గర్భిణికి పోషక పదార్థాలు అందించడానికి, అన్ని రకాల పోషక పదార్థాలు అందించడానికి అంటే 9 రకాల పలహారాలు, 12 రకాల పలహారాలు అని చెప్పేసి ఏదైతే ప్రధానమైన కార్యక్రమం ఉందో అది చాలా చక్కటి ఆలోచన చేసింది. అంటే అలా మన కార్యక్రమం, మనకు పూర్వీకులు పెట్టిన కార్యక్రమం, సాంప్రదాయాలు, ఆచారాలు చాలా గొప్పవి. మనం వాటిని మర్చిపోకూడదు. అంటే ఒక గర్భంలో ఉన్న పాప ఎప్పుడైతే కాన్సెప్షన్, ఎప్పుడైతే పుట్టుక ప్రారంభమైందో డెలివరీ అయ్యేంత వరకు ఒక మన బిల్డింగ్ గర్భంలో, భూగర్భంలో మనం చేసే ఫౌండేషన్ లాంటిది. భూగర్భంలో ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా, ఎంత పర్ఫెక్ట్గా ఉంటే ఆ తర్వాత మన కన్స్ట్రక్షన్ అంటే జీవితాంతం 100 సంవత్సరాల జీవితానికి అది ఫౌండేషన్. సో ఆ గర్భంలో ఉన్నది అంత గర్భంలో జరిగేది అంత స్ట్రాంగ్ ఫౌండేషన్ అంత చక్కగా జరగాలి. నెంబర్ 1. డెలివరీ అయిన తర్వాత 2 సంవత్సరాల వరకు మళ్ళీ భూమి మీద మనం మళ్ళీ ఫౌండేషన్ చేస్తాం. మళ్ళీ కొంత ఒక 4 feet 5 feet చేస్తుంటాం. అది 2 years period, up to 5 years వరకు కూడా చిన్న పిల్లలు పెరిగే అది గర్భం మీద చేసే ఫౌండేషన్. ఈ 2 ఫౌండేషన్స్ స్ట్రాంగ్గా అయిన తర్వాత, చాలా చక్కగా నిర్మితమైన తర్వాత 100 సంవత్సరాల జీవితానికి కావాల్సిన అన్ని విషయాలు మనం దానివల్ల జరుగుతాయి. ఈ ఫౌండేషన్ అనేది చాలా ముఖ్యం. నేను ప్రధానంగా చెప్పిందంటే గర్భిణీ ఇప్పుడు స్త్రీల వైద్య నిపుణులు ఉన్నారు. చాలా చక్కగా డెలివరీ అయ్యేంత వరకు ప్రతి నెల ఏ మెడిసిన్స్ తీసుకోవాలి, ఏం ఆహారం తీసుకోవాలి చెప్తున్నారు. డెలివరీ అయిన తర్వాత ఇక వాళ్ళ రోల్ అయిపోతుంది. తర్వాత విచిత్రం ఏంటంటే మన సమాజంలో ఇప్పుడు గర్భిణిగా ఉన్నప్పుడు పలహారాలు పెట్టి మంచి పోషక పదార్థాలు అందించి పండ్లు పలహారాలు అన్ని రకాలు పెట్టి డెలివరీ అయినప్పటి నుంచి ఒక మూఢనమ్మకాలు, మూర్ఖత్వంతో తల్లికి ఆహారం చాలా చాలా విధాలుగా ఆహారం ఇవ్వడం లేదు. ప్రతిదానికి ఒక ఇది అంటే వాతం, ఇది వేడి, అది ఈవెన్ ఫ్రూట్స్, పండ్లు తినడానికి కూడా ఇది జలుబు చేస్తుంది, జామ పండు తినకు, సీతాఫలం, ఏ పండు విషయం, కూరగాయల విషయంలో అన్ని విషయాలలో ఒక పిచ్చి పద్ధతులు పెట్టుకొని గర్భిణికి సారీ మేడం, ఒక్కటే నిమిషం, I don't think I'm taking ఇది ప్రాక్టికల్గా చూసే. I'm 35 years experience paediatrician. గర్భిణీకి ఆహారం పెట్టడం లేదండి. గర్భిణీకి ఆహారం పెట్టే విషయంలో లిటరల్లీ గర్భిణీలను ఎండబెడుతున్నారు చాలా మంది. ఇది తినొద్దు, అది తినొద్దు, ఇది తింటే వాడు, అది తినొద్దు, ఇది తినొద్దు, సర్ది అట్లా. సో చాలా దయచేసి గర్భంలో ఉన్నప్పుడు పోషక పదార్థాల అవసరం ఎంతుందో డెలివరీ అయిన తర్వాత తల్లి కుటుంబంలో ముగ్గురు చాలా ముఖ్యం. గర్భిణి, పాలిచ్చే తల్లి, పెరిగే పిల్లలు.
ఈ ముగ్గురికి ప్రత్యేకమైన ఆహారం కావాలి. ఈ కుటుంబంలో మనం ఎంతమంది ఉన్నాం, ఎంతమంది ఉంటే అంతమందికి ఒకటే భోజనం, ఒకటే కూర వండి పెడుతున్నారు, చాలా తప్పు. ఈ ముగ్గురికి ప్రత్యేకమైన ఆహారం కావాలి. వాళ్ళకి ప్రోటీన్, అన్ని రకాల విటమిన్స్, అన్ని రకాల పోషక పదార్థాలు కావాలంటే వాళ్ళ ముగ్గురికి ఆహారం వేరే తయారు చేయాలి. ప్రతి కుటుంబంలో ఈ ముగ్గురికి ఆహారం వేరే, కొంచెం ఆయిల్ ఎక్కువ, మంచి ఆయిల్, అన్ని రకాల కూరగాయలు, పప్పులు, వెజ్, నాన్ వెజ్, ఇంట్లో చేసే పదార్థాలు అన్నీ మంచివే. చెప్పాలంటే మేడం టైం లేదంటుంది, ఒక్క సెంటెన్స్ చెప్పాలంటే ఇంట్లో ఎన్ని మంచివి, బయట ఎన్ని చెడ్డవి. బయట పదార్థాలు ప్రధానంగా junk food, bakery shop is బేకార్, అది బెగ్గర్స్ ఫుడ్. దయచేసి పిల్లలకు ఏమనంటే కేకులు, డబ్బులు రొట్టెలు అన్ని తీసుకొచ్చి పెడుతున్నారు, చాలా తప్పండి. అమ్మలు మీరందరూ ఇక్కడ అమ్మమ్మలు అమ్మలు అందరూ ఉన్నారు. మన ఇంట్లో మంచిగా చక్కగా గర్భిణికి, పాలిచ్చే తల్లికి, పెరిగే పిల్లలకు మంచిగా ఆహారం చేసి పెట్టుకోవాలి. ఈ జంక్ ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయాలి. తర్వాత సెల్ ఫోన్ కంపల్సరీ అవాయిడ్ చేయాలి పిల్లలకు. ఈ విధంగా మనం మంచి చక్కగా, ఎందుకంటే జీవితం అనేది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, ఇదే స్ట్రాంగ్ ఉండాలి. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఆరోగ్యాన్ని రామకృష్ణ సేవా సమితి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you Ashok Reddy గారు.
నమస్తే. Thank you.